పేరున నా నమస్సులు, అలాగే పత్రికా విలేకరులు కూడా నా నమస్సులు. ముఖ్యంగా మన ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఈ రోజుకి పదహారు సంవత్సరాలు అవుతా ఉంది. ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది మూడు అంశాలు. ఒకటి రైతు, ఒకటి విద్యార్థి, ఒకటి ఆరోగ్యం. ఈ మూడు విభాగాల్లో కూడా రాజశేఖర్ గారు రెడ్డి గారు తెచ్చినటువంటి సంస్కరణలు భారతదేశం యావత్ భారతదేశము రాజశేఖర్ రెడ్డి గారి వైపు చూసి అవన్నీ కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఈ భారతదేశంలో ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో, నేను వచ్చిన నేను వచ్చిన వెంటనే రైతులందరికీ ఉచిత విద్యుత్ ఇస్తానని హామీ ఇచ్చారో అదే మొదటి సంతకం చేయడం, అలాగే రైతులు ఏదైతే దాదాపు తొమ్మిది వందల యాభై కోట్లు ఆ రోజు కరెంట్ ఛార్జీలు బాకీలుంటే దాన్ని కూడా ఆ రోజే రద్దు చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులకు రుణమాఫీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే జరగడం జరిగింది. ఇలాంటి ఎన్నో సంస్కరణలు తెచ్చి రైతులను ఆదుకున్నటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. అలాగే రైతు బాగుంటే ఈ దేశం బాగుంటుంది అని చెప్పి జలయజ్ఞం పేరిట కోటి ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని చెప్పి లక్ష కోట్ల వ్యయంతో అనేక ప్రాజెక్టులు ప్రారంభించిన చరిత్ర కూడా రాజశేఖర రెడ్డి గారిది. అందులో ముఖ్యంగా రాయలసీమలో హంద్రీనీవా సృజల స్రవంతి, గాలేరు నగరి కాలువ, పోతిరెడ్డి పాడు రెగ్యులేటరీ ఈ కార్యక్రమాలన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే పూర్తయ్యాయి. ఇప్పుడే పెద్దలు చెప్పినట్లుగా మనకు పంజాని మండలం పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడో కర్నూలులో నంద్యాల నియోజకవర్గంలో స్టార్ట్ అయినటువంటి హంద్రీనీవా జలాలు మనకు రెండు వేల ఎనిమిదిలోనే పంజాని మండలాన్ని చేరడం చూశాం. అప్పటికే అనంతపురం, కర్నూలు, కడప జిల్లాల్లో చెరువులు నింపడం చూశాం. కానీ పదహారు సంవత్సరాల తర్వాత ఈరోజు కుప్పానికి నీళ్లు వస్తున్నాయి. మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు గత ఇరవై నాలుగులోనే ఈ కుప్పానికి నీళ్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. రామకుప్పం మండలంలో దాదాపు మూడు చెరువులు నింపి నీళ్లు చూపించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈరోజు సంకలు గుద్దుకుంటున్నారు మేము నీళ్లు తెచ్చామని. చంద్రబాబు నాయుడు, నిన్ను సూటిగా అడుగుతున్నా, తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయితే నువ్వు రెండు వేల ఇరవై ఐదులో నీళ్లు తెచ్చావా? ఇన్ని ఏళ్ళు నువ్వేం నిద్రపోయావా? ఈ కుప్పం ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించింది ఎందుకైనా అని కూడా చంద్రబాబును అడుగుతున్నా. ఈరోజు ఇంకొక ముఖ్య అంశం, రైతులకు కావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ భారతదేశ చరిత్రలో తెచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిదే. ఈరోజు యావత్ భారతదేశంలో విద్యార్థులు ఉచితంగా చదువుతున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి ఘనత. మీరు కర్ణాటక తీసుకున్నా, తమిళనాడు తీసుకున్నా, కేరళ తీసుకున్నా, పాండిచేరి తీసుకున్నా, అటు తెలంగాణ తీసుకున్నా, వెస్ట్ బెంగాల్ తీసుకున్నా, మహారాష్ట్ర, గుజరాత్ తీసుకున్నా, అనేక రాష్ట్రాలు కూడా రాజశేఖర రెడ్డి గారిని చూసి ఈ విద్యా ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టడం. ఈరోజు లక్షలాది విద్యార్థులు విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు సాఫ్ట్వేర్ రంగంలో, లక్షలాది విద్యార్థులు మెడిసిన్ రంగంలో ఈరోజు ఉద్యోగాలు చేస్తూ మనందరికీ కూడా వైద్యాన్ని అందిస్తున్నారు. అంతేకాకుండా మరలా ఇంకొక ముఖ్యమైన అంశం ఏమంటే one nought eight, one nought four. ఈరోజు గ్రామాల్లో డాక్టర్లు వచ్చి ఉచితంగా మందులు ఇస్తున్నారు అంటే వన్ నాట్ నూట నాలుగు చేసిన చరిత్ర కూడా రాజశేఖర రెడ్డి గారు. అలాగే నూట ఎనిమిది ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి ఆ పేషెంట్ హాస్పిటల్కి రావాలంటే కొన్ని వేలు ఖర్చు పెడితే కానీ రాలేనటువంటి సమయంలో రాజశేఖర రెడ్డి గారు నూట ఎనిమిది ప్రవేశపెట్టి అంబులెన్స్ తెచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారు. ఈ రెండు స్కీమ్లు కూడా ఈరోజు భారతదేశం మొత్తం మీద రాజశేఖర రెడ్డి గారు చూసి వచ్చినటువంటి స్కీమ్లు అని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన అంశం మనం గమనించుకోవాలి. ఈరోజు ఆయన కడుపులో పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ నవరత్నాల కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా ఐదేండ్లు అందించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. దాదాపు మనము మూడు లక్షల కోట్లు అక్క చెల్లెమ్మల ఖాతాలు చేశాం, డ్వాక్రా రుణమాఫీ చేశాం, పద్దెనిమిది వేల ఐదు వందలతో అక్క చెల్లెమ్మలు చేయూత ఇచ్చాం, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాం, హాస్టల్ వసతి ఇచ్చాం, ఫీజు రియంబర్స్మెంట్తో పాటు వసతి దీవెన ఇచ్చాం. ఇలా అనేక కార్యక్రమాలు చేశాం. నూట ఎనిమిది కొనసాగించాం, నూట నాలుగు మెరుగు మెరుగుపరిచి ఫిజిషియన్ ఫర్ ఫ్యామిలీ కాన్సెప్ట్ అని చెప్పి ఏడు రకాల జబ్బులకి డాక్టరే వచ్చి ఇంట్లో చెక్ చేసి ఆ వాళ్ళకి కావాల్సినటువంటి మెడిసిన్లన్నీ కూడా ఉచితంగా ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. మనం గమనించుకోవాలి. ఎలక్షన్లో మనం అందరము కూడా ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసి చంద్రబాబు నాయుడు ఇక్కడ గెలిచాడే తప్పిస్తే మనం ఓడలేదు, మనం గెలిచాం. రాబోయేటువంటి ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తాం. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమాన్ని ఇచ్చినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాంటి నాయకుడిని ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వైఎస్ఆర్, వైఎస్ఆర్.